ఉపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, తల్లిదండ్రులకు మరియు గ్రామ పెద్దలకి నా యొక్క నమస్కారాలు. ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి విచ్చేసిన తల్లిదండ్రులందరికీ స్వాగతం. పేదరికం కారణంగా ఏ ఒక్క పిల్లడు చదువుకు దూరం కాకూడదన్న ఉద్దేశం పైన మన దేశం, మన రాష్ట్రం ఈ తల్లికి వందనం పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ వినూత్న పథకాన్ని క్రమం తప్పకుండా ప్రతి ఒక్క పిల్లవాడు పాఠశాలకి పంపడంతో తల్లిదండ్రులకు మద్దతు ఇస్తూ డ్రాపౌట్ రేటును గణనీయంగా తగ్గిస్తుంది. దారిద్ర రేఖకు దిగువన ఉన్న కుటుంబాలలో 1వ తరగతి నుండి ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లల తల్లులకు లేదా పిల్లల సంరక్షకులకు కుల, మత, ప్రాంతాలతో సంబంధం లేకుండా రెసిడెన్షియల్ పాఠశాలలో లేదా కాలేజీలలో గుర్తింపు పొందిన పాఠశాలలకు లేదా ప్రభుత్వ పాఠశాలలకు లేదా ప్రైవేట్ పాఠశాలలకు, జూనియర్ కళాశాలలకు చదివించడంలో వీలుగా ఉంటుందని ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. మన అందరి జీవితాల్లో పిల్లల భవిష్యత్తు ఎంతో ముఖ్యమైనది. వారి చదువులో, వ్యక్తిత్వ వికాసంలో తల్లిదండ్రుల పాత్ర ఎంతో గొప్పది. మమ్మల్ని అత్యంత స్థాయిలో తీర్చిదిద్దడం కోసం మీరంతా సహకరిస్తారని కోరుకుంటున్నాము. మేము ఇక్కడ చదువుతో పాటు నైతిక విలువలు, సామాజిక బాధ్యత మరియు క్రమశిక్షణ నేర్చుకుంటారు. నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి మన దేశ రాష్ట్ర అభివృద్ధి కొరకు పౌరులు లేదా విద్యార్థులను తయారు చేయడంలో మా పాఠశాల ముందుంటుంది. ధన్యవాదాలు.
Principal sirs, teachers, my dear parents and my dear friends. Good morning to everyone. My name is Saudala Keta. I am studying 9th class in ZPH School, Devanaltada, Vajrapukotturu Mandal, Srikakulam district. I felt truly honored to speak up few words about and very thoughtful and student primary incident introduced by the government of Andhra Pradesh Mega Parents Day and Mega Parents Day and Talliki Vandanam 2025. Mega Parents Day is the great, great event which has scope to discuss about schools and plans accordingly for the better education and future of us, and I feel very great, very great, very great. And Talliki Vandanam means salutation to the mother. It is the meaningful and heartfelt program that aim hope to all together make this journey of knowledge and rules enjoyable. Thank you.
Headmaster, teacher, parents, and dear students and village heads. Talliki Vandanam is a heartfelt tribute to the mother. Acknowledgement, immense love, sacrifice, and dedication. The word Talli means mother in Telugu. Vandanam means salutation or homage. This phrase beautifully captures the essence of gratitude and reverence that every child owes to their child. From the moment selflessly nurtures, projects and supports them thoughts.
మర్చిపోయాడు. Thanking you.
Thanking you.
చెప్పాను నేను.